తాజాంశాన్ని చూస్తున్నాం. మాజీ సీఎం జగన్ తిరుపతి పర్యటన దృష్ట్యా అప్రమత్తమైన అధికారులు పోలీస్ యాక్ట్ 30 అమల్లో ఉండటంతో ర్యాలీలు చేయవద్దని వైసీపీకి నోటీసులు జారీ చేశారు. మరింత సమాచారం మా ప్రతినిధి నారాయణప్ప అడిగి తెలుసుకుందాం. నారాయణప్ప, వైసీపీకి పోలీసుల నోటీసులు జారీకి సంబంధించిన వివరాలేంటి?
పవిత్ర, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరుమల పర్యటన నేపథ్యంలో తిరుపతి పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే శ్రీవారి లడ్డు తయారీలో జంతు కళేబరాల నూనె కలిసిందన్న నేపథ్యంలో శ్రీవారి లడ్డు అపవిత్రమైందని చెప్పి తీవ్ర వివాదాస్పదమై తిరుపతి వ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే తిరుపతిలో కూడా గడిచిన 2 రోజులుగా సాధు పరిషత్తు, అదేవిధంగా హిందూ ధార్మిక సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు నిరంతరాయంగా ఆందోళన కొనసాగిస్తున్నాయి. తిరుమల శ్రీవారి లడ్డు అపవిత్రం అవడానికి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయాలు, అదే విధంగా స్వామి పట్ల భక్తి విశ్వాసం లేకపోవడంతో ఆయన తీసుకున్న చర్యలతోనే ఈ పరిస్థితి దాపురించిందని, తిరుమల పర్యటనకు జగన్మోహన్ రెడ్డి వస్తున్న నేపథ్యంలో ఆయన పర్యటన అడ్డుకుంటామని చెప్పి ఇప్పటికే సాధు పరిషత్ సభ్యులు, అదే విధంగా వివిధ ధార్మిక సంఘాలు ప్రకటించిన నేపథ్యంలోనూ, మరోవైపు మాజీ ముఖ్యమంత్రి తమ అధినేత తిరుమల పర్యటనకు వస్తున్న నేపథ్యంలో వైకాపా కార్యకర్తలు కూడా అధిక సంఖ్యలో తరలి వచ్చి ఆయనకు స్వాగతం పలికేందుకు ప్రయత్నాలు చేస్తున్న సమయంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. ఇప్పటికే తిరుపతి జిల్లా వ్యాప్తంగా 30 పోలీస్ యాక్ట్ అమలులో ఉందని, ఈ నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా వైకాపా నాయకులు ఎవరు స్వాగతాలకు సంబంధించి కానీ ర్యాలీలు నిర్వహించడం వంటివి చేయొద్దని చెప్పి నిన్న రాత్రి నుంచి ప్రముఖ నాయకులకు, అదేవిధంగా ద్వితీయ శ్రేణి నాయకులకు, కార్యకర్తలకు కూడా పోలీసులు నోటీసులు జారీ చేశారు. నోటీసులను అతిక్రమించి ఈ ర్యాలీ నిర్వహించడానికి కానీ లేదా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వెంట వాహన శ్రేణిని నిర్వహించేందుకు కానీ ఏదైనా ప్రయత్నిస్తే కఠిన చర్యలు తప్పవని చెప్పి హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో తిరుపతి ప్రధానంగా తిరుపతిలో ఉత్కంఠ పరిస్థితి అయితే కొనసాగుతుంది. పవిత్ర.
రైట్, ధన్యవాదాలు నారాయణప్ప.